శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఇన్నాళ్ళు దరిద్రాన్ని మోసినటువంటి ఈ రాశులు ధనవంతులు అవ్వబోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఉండదండి ఈ రోజులలో కష్టపడి బాగా సంపాదించాలి, ఉన్నతంగా జీవించాలి. మీరు నమ్ముతారో నమ్మరో, ఈ రోజులలో కనుక డబ్బు అనేది కూడా మన దగ్గర లేకపోతే మనల్ని చాలా హీనాతిహీనంగా చూస్తారు సమాజం. డబ్బు లేకపోతే ఎవరిని అసలు గుర్తించరండి. ఈ సమాజంకు ఉన్నటువంటి ఒక అదే మన దురదృష్టం అదే. అంటే డబ్బు ఉంటేనే విలువలు, డబ్బు లేకపోతే గేట్ అవతల ఉంచే పరిస్థితి ఏర్పడుతుంది. ఏదైనా మనకు ఒక మూవీలో ఒక పాట రాసినటువంటి వ్యక్తి ఎంత బాగా రాశారో డబ్బు గురించి. అందుకే లక్ష్మీదేవి మన జీవితంలో ప్రతిసారి మన జీవితంలో 3 సార్లు మనకు స్టార్ అనేది వస్తూనే ఉంటుంది. ఒకసారి వస్తే మనం దాన్ని నిలుపుకోవాలి. స్టార్ అనేది అది నిలుపుకుంటే అది జీవితకాలం ఉంటుందండి. అదేవిధంగా మనకు ఆ లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినప్పుడు, మనకు స్వాగతించినప్పుడు, డబ్బు సంపాదన పెరిగినప్పుడు మనలో అహాన్ని గనక, గర్వాన్ని గనక పెంచుకున్నట్టయితే, గర్వం, అహంతో కూడినటువంటి గర్వం అలా ఉంచుకుంటే అక్కడ కొద్ది రోజులు ఉండి ట్రావెల్ చేసి మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంది. అందుకే బాగా బ్రతికినటువంటి వాళ్ళు నార్మల్గా మామూలు మధ్యగా పడిపోతారు, మిడిల్ మెన్గా అయిపోతారు బాగా సంపాదించిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అదృష్టం దురదృష్టం మనం చేస్తున్నటువంటి కర్మలను బట్టి, మనం చేస్తున్నటువంటి మనం పనులను బట్టి మనకు ఆ అదృష్టం దురదృష్టం అనేది కూడా వెంటాడుతూ ఉంటుందండి. అలాగా నేను చెప్తున్నటువంటి రాసులు ఇక వీరి దరిద్రం అనేది కూడా పటాపంచలు అయిపోయినట్టే. ఇంకా కుంభరాశిలో జన్మించిన, మకర రాశిలో జన్మించిన, వృశ్చిక కర్కాటక రాశులలో జన్మించినటువంటి వారికి, ఎందుకంటే ఈ యొక్క శని ప్రభావం కలిగినటువంటి రాశులండి ఇవన్నీ కూడా. కుంభరాశి, మకర రాశి వారికి, మీనరాశి వారికి కూడా ఏలినాటి శని నడుస్తుంది. ఈ మకర రాశి వారికి ఏలినాటి శని అంతిమ దశలో ఉంది. వృశ్చిక అర్ధాష్టమ, కర్కాటక అష్టమ శని అనేది ఉంది. నేను ప్రతి ఒక్కరికి పదే పదే చెప్తున్నాను, వీలైతే ఒక్కసారి శని హోమం జరిపించుకునే ప్రయత్నం చేయండి. ఈ 4 రాశులలో, 5 రాశులలో జన్మించిన వారు మీన రాశితో సహా.
చూడండి మీకు ఎంత అదృష్టం జరుగుతుందంటే కుంభరాశి, మకర, వృశ్చిక, కర్కాటక, మీన ఈ 5 రాశులలో జన్మించినటువంటి వారు తప్పకుండా ఒక్కసారైనా మీ జీవితకాలంలో శని హోమం జరిపించుకోండి. ఇంకొక 8-9 నెలల కంటే ఎక్కువ ఉండడు శనీశ్వరుడు, వెళ్ళిపోతున్నాడు. మీరు ప్రత్యేకంగా జరిపించుకోవాలి శని హోమాలు. ఎవరైతే జరిపించుకోలేదో ఒకసారి మన ఆఫీస్ నంబర్లకు కాల్ చేసి ఆ శని హోమం జరిపించుకోండి, మీకు చాలా మేలు జరుగుతుందండి. మళ్ళీ 30 సంవత్సరాల దానిక శనీశ్వరుడు అసలు మీ వైపు కూడా చూడడు, ఇంకా మిమ్మల్ని పట్టాడు, పీడించాడు. గుర్తుపెట్టుకోండి. నేను ఇలా చెప్తే అలా మర్చిపోయి అలా వినకుండా పక్కన పెట్టకండి, ఆ తర్వాత మీరే బాధపడతారు. ఏదున్నా కూడా ఏ సమస్య ఉన్నా కూడా మనకు అవుతుందా కాదా అంటే అవుతుందంటే అవుతుంది, కాదంటే కాదు, అంతేనండి. మొన్న ఒక అతను వచ్చినప్పుడు నేను ఉద్యోగానికి అర్హుణ్ణి అవుతానా సార్, ఉద్యోగం వస్తుందంటే, ఉద్యోగం రాదు నీకు, వ్యాపారం చక్కగా చేసుకో, నువ్వు ఎన్ని ఉద్యోగంలో నిలబడలేవు, నువ్వు వ్యాపారమే నీకు బెటర్ అని చెప్పాను. లేదు సార్ నేను ఉద్యోగమే చేస్తాను అన్నాడు. ఉద్యోగం చేస్తే ట్రై చేసుకో అని చెప్పాను. ఎక్కడ ఏ ఉద్యోగం దొరకలేదు అతనికి. ఒకవేళ దొరికినా అతను ఏం చేసినాడంటే 2-3 నెలల కంటే ఎక్కువ చేయట్లేదు. ఇదంతా గొడవ ఎందుకు అని చెప్పేసి వ్యాపారంలో దిగాడు. అది నేను చెప్పేది. ఎందుకంటే టైం వేస్ట్ చేయకండి. మనకు ఉన్న టైము చాలా చాలా తక్కువ అండి. మనం ఓ 70 ఏళ్ళు 80 ఏళ్ళు బ్రతుకుతాం. సరే 80 ఏళ్ళు వేసుకో, 80 ఏళ్ళు బ్రతకరు కానీ 80 ఏళ్ళు వేసుకో, 40 సంవత్సరాలు నిద్రకే పోతుంది. 40 సంవత్సరాలు నిద్రకే పోతుంది 80 ఏళ్ళలో. దాంట్లో బాల్య వ్యవస్థ ఎగిరిపోతుంది, హాలిడేస్, పండుగలు, పబ్బాలు, ఫంక్షన్లు ఎగిరిపోతాయి. ఇక మనం బాగుపడేది ఎప్పుడండి, సంపాదించేది ఎప్పుడు? అంటే మనకున్నది చాలా తక్కువ టైము. ఆ తక్కువ టైంను వేస్ట్గా టైం వేస్ట్ చేసుకోకుండా సరే. ఒక పిల్లోడు వాళ్ళ నాన్నగారు నా దగ్గరికి హిమాయత్ నగర్లో ఉన్నప్పుడు నా దగ్గరకు వస్తే, మీ అబ్బాయికి విదేశాలకు పెడితే లాస్ ఏర్పడుతుంది అని చెప్పాను. 10 లక్షలు 12 లక్షలు పెట్టి అమెరికా పంపించారు. ఆ ఎంబీఏ దీని పేరేంది, ఎంఎస్ మాస్టర్స్ చేద్దాం పోయిండు. పోతే అక్కడ అతని దురదృష్టం ఏంటంటే ఆ సంవత్సరం వీడు ఈ పిల్లోడు చేస్తున్నటువంటి యూనివర్సిటీ మూతపడింది. ఇమీడియట్గా వాళ్ళు మూతపడితే ఏందో అక్కడ ఉండడానికి లేదు ఛాన్స్, ఇక బయటికి వెళ్ళిపోవాల్సిందే. నాకు మళ్ళీ ప్రాబ్లం ఏర్పడింది, బయటికి వెళ్ళిపోవాల్సిందే. మళ్ళీ బయటకు వచ్చేసాడు. 10 లక్షల రూపాయలు నష్టపోయాడు ఆ పిల్లవాడు తల్లిదండ్రులు. అంటే కొన్ని కొన్ని సంవత్సరాలు ఇప్పుడు నేను అతనికి వద్దు అని చెప్పాను, నేను వెళ్ళొద్దు నీకు పని చేయొద్దు అని చెప్పాను. లేదు వెళ్తానని వెళ్ళాడు. ఆ తర్వాత ఏమైంది, అదే జరిగాడు కానీ ఇంకేదన్నా జరగవచ్చు.
మనం ఎప్పుడైనా కూడా మనకు ముహూర్త బలం అనేది ఎందుకు చూస్తారండి? మంచి మంచి ముహూర్తాలలో మనం స్టార్ట్ అయితే మంచి జరుగుతుంది. దురదృష్టంగా మనం దురదృష్టమైనటువంటి టైంలో మనం వెళ్తే అంత దురదృష్టమే. మనకి ఏదైనా కూడా పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందండి కంపల్సరీ. మనం ఒకరోజు బాగా సంతోషపడతాం ఎందుకు? ఒకరోజు బాగా బాధపడతాం ఎందుకు? ఒకరోజు బాగా కోపంగా ఉంటాం ఎందుకు? అట్లా మనకు మనిషి మనమే, కానీ మనలో కొన్ని కొన్ని రోజులు కొన్ని కొన్ని టైం టు టైం ఎట్లా ఉంటుందంటే మార్పులు చేర్పులు జరుగుతూనే ఉంటాయి. మనిషి ఎప్పుడు ఒకేలా ఉండరు. ఈ రోజు ఇది చేస్తానంటాడు, ఇది మర్చిపోతాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి చేస్తాడు, అది మర్చిపోతాడు. ఏది అంత ఈజీగా ఉండదండి. అందుకే నేను మీ మేలు కోరి చెప్తున్నానండి. ఫస్ట్ మీరు చేయవలసిన కార్యక్రమం ఏంటంటే పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని చేంజ్ చేసుకోవాలి. 270 నుండి 360 డిగ్రీలో ఉండే విధంగా ఉంచుకోవాలి. అప్పుడు ఏదైనా కష్టం వచ్చినా ఆ కష్టం నుంచి బయటపడిపోతాం, రావాల్సిన అమౌంట్ చేతికి అందుతాయి, ఫైనాన్షియల్గా అభివృద్ధి ఉంటుంది, రుణ బాధల నుంచి బయటపడిపోతాం. ఎన్ని ఉంటాయో తెలుసా దీంట్లో? చాలామంది నా దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా అసలు ఈ శాస్త్రాలను నమ్మలేని వాళ్ళు నా దగ్గరకు వస్తున్నారు. నమ్మకం అనేది లేకుండా, కానీ ఒక్కసారి చూద్దామని వస్తున్నారు. వాళ్ళే అక్కడ చూసిన తర్వాత ఇంకో 10 మందికి చెప్పేస్తున్నారు. నా దగ్గరికి రావడం అపనమ్మకంతో వస్తున్నారు, మళ్ళీ వాళ్ళకి మంచి జరిగిందాక నమ్మకంతో ఇంకో 10 మందిని పట్టుకొస్తున్నారు. అంతేనండి. నేను అన్ని విధాలుగా చూస్తాను, అన్ని పద్ధతుల ద్వారా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, అన్ని విధాలుగా A to Z everything మొత్తం కూడా పరిశీలన చేస్తాను. ఒకటి చూడడం ఒకటి చూడకపోవడం అంటూ ఉండదండి. అన్ని విధాలుగా పరిశీలన చేస్తాను. కాబట్టి నేను చెప్పినట్టుగా మీరు ఫాలో అవ్వండి. ఈ కుంభరాశి వారు, మకర రాశి వారు, వృశ్చిక మరియు కర్కాటక, మీన ఈ 5 రాశులలో జన్మించినటువంటి వారికి ఎక్కువగా వీరికి ఉన్నటువంటి దరిద్రం అనేది కూడా మొత్తం దిగదుణుకులు అయిపోతుంది, మొత్తం వెళ్ళిపోతుంది. ఇంకొకటి, ఈ ఒక్కటి మాత్రం మీరు గమనించాలి. మీరు తప్పకుండా ఆఫీస్ నెంబర్లో కాల్ చేసి శని హోమానికి స్లాట్లు బుక్ చేసుకోవాలి కంపల్సరీ. ప్రత్యేకంగా పేరు పేరున తెలియజేస్తున్నాను, మిస్ చేయకండి. ఇక్కడ మిస్ అయింది అనుకోండి, మళ్ళీ 30 సంవత్సరాల దానికి అసలు మీకు ఆ శని మిమ్మల్ని బట్టి నానా రకాలుగా పీడిస్తూనే ఉంటాడు. దేవదేవుళ్ళు సైతమే శని బాధలు పడలేక తప్పించుకొని తిరుగుతున్నారు. నాకు ఎలా శని పడుతో చూస్తా అంటే ఆ శనిదేవుడితో అడుగుతాడు పరమశివుడు, నువ్వు నన్ను ఏమి చేయలేవు, నువ్వు శని కదా, సరే నేను శని పడతానని అంటే అతను పోయి దాక్కుంటాడు, బురదలో దాక్కుంటాడండి. ఎక్కడ? బురదలో. బురదలో తప్పించుకొని మర్నాడు పరమేశ్వరుడు శని పరమేశ్వరుని దగ్గరకు వస్తుంది. చూసావయ్యా, నిన్ను నీ నుండి తప్పించుకున్నాను అంటాడు. అప్పుడు శనీశ్వరుడు నవ్వుతాడు.
ముల్లోకాలకు అధిపతి అయినటువంటి నీకే నేను వస్తున్నానంటే నువ్వు దాక్కున్నావు. ఎక్కడ దాక్కున్నారు? బురదలో దాక్కున్నారు. అది కాదా శని ప్రభావం, అది కాదా అని అప్పుడు శని పరమశివుణ్ణి అడుగుతాడు. వెంకటేశ్వర స్వామి దొండకాయలో దాక్కుంటాడు, శని పడుతున్నాడండి. అందుకే శని చాలా పవర్ఫుల్ అండి. మనకు ఉద్యోగాలలో జాప్యం జరుగుతుంది, అసలే రావు ఉద్యోగాలు, అసలే రావు. వివాహాలలో ఆలస్యం, వివాహాలు కుదరవు సంబంధాలు. ఒకవేళ కుదిరిన భార్యాభర్తలు కలిసి ఉండలేరు శని ప్రభావం ఉన్నప్పుడు. ఉద్యోగాలలో ఏ ఉద్యోగం అయినా దగ్గరగా వచ్చి మిస్ అయిపోతూనే ఉంటుంది. వివాహాలు జరగవు, ఉద్యోగాలు రావు, విదేశీ ప్రయాణాలలో జాప్యం జరుగుతుంది. ఒకవేళ వెళ్ళినా కూడా అక్కడ ఏం సంపాదించరు, చదువు చక్కగా కొనసాగదు శని ప్రభావం వల్ల. రుణబాధలు ఎక్కువగా ఉంటాయి, వ్యాపారాలలో నష్టాలు జరుగుతూ ఉంటాయి. మర్చిపోకండి, కుంభరాశిలో, మకర రాశిలో, వృశ్చిక, కర్కాటక, మీనరాశులలో జన్మించినటువంటి వారు వీరికి ఎక్కువగా శని ప్రభావం ఉంది. కాబట్టి ఒక్కసారి వీరు శని ప్రభావాన్ని తగ్గించుకోవడానికి మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని సరి చేసుకుని ఒక్కసారైనా శని హోమాన్ని జరిపించుకున్నట్టయితే తప్పకుండా మీకు మేలు జరుగుతుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.